Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే 144 సెక్షన్ అయితే అమలు చేయబోతున్నారండి. అయితే ఈ జిల్లాల్లో మనకు 144 సెక్షన్ అనేది విధిస్తుండగా మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే విడుదల చేశారు. అయితే ఈ 144 సెక్షన్ ద్వారా మనకేంటంటే ఇవన్నీ బంద్ చేయబోతున్నారండి. సో మనకు ఈ షాపులు కానీ అలాగే మనకు ఇతర కార్యాలయాలు అయితే మనకు బంద్ చేయబోతున్నారు. ఏమేమి బంద్ చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టేటటువంటి ఫర్దర్ అప్డేట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీ మొబైల్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా మీరు మిస్ కాకుండా మన యొక్క వీడియోలు వాచ్ చేస్తూ ఉండొచ్చండి. ఇక ఆ వివరాలకైతే వెళ్ళినట్లయితే రీసెంట్గా మన యొక్క ఏపీలో ఎన్నికలు అయితే పూర్తయ్యాయండి. సో ఎన్నికలు పూర్తయినప్పటికీ మనకేంటంటే ఏపీలో మనకు టెన్షన్ వాతావరణం అయితే కలిగి ఉంది. అయితే మనకు పలు జిల్లాల్లో ఏంటంటే ఘర్షణలు అయితే జరుగుతున్నాయి. సో ఎక్కడెక్కడ ఘర్షణలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మనకు 144 సెక్షన్ అయితే అమలు చేయబోతున్నారు, దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. ఏపీలో టెన్షన్ టెన్షన్, పలు జిల్లాల్లో టీడీపీ వైసీపీ నేతల మధ్య ఘర్షణలు, రంగంలోకి అదనపు బలగాలు. సో మనకు ఏపీలో సార్వత్రిక ఎన్నికలు పోలింగ్ ముగిసినప్పటికీ ఘర్షణలు తగ్గుముఖం అయితే పట్టడం లేదు. పలు జిల్లాల్లో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అయితే టీడీపీ వైసీపీ నేతలు ఒకరిపై ఒకరు దాడులకు దిగుతున్నారు. సో దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందనేది స్థానికుల్లో భయాందోళన అయితే వ్యక్తమవుతుంది. ఘర్షణలు జరుగుతున్నటువంటి పలు ప్రాంతాల్లో పోలీసులు అదనపు బలగాలను బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతాల్లో మనకు 144 సెక్షన్ అయితే అమల్లోకి అయితే తెచ్చారు. ముఖ్యంగా మనకు ఆ జిల్లాలు అంటే ఏ జిల్లాల్లో మనకు 144 సెక్షన్ ఇచ్చారో సో ఆ జిల్లాలకు సంబంధించి కూడా మెన్షన్ చేశారండి. అయితే ముఖ్యంగా మనకు కడప జిల్లా కానివచ్చు, అనంతపురం జిల్లా కానివచ్చు, కర్నూలు జిల్లా కానివచ్చు, అలాగే గుంటూరు జిల్లా కానివచ్చు, చిత్తూరు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో మనకు ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయితే మనకు జమ్మలమడుగులో, కడప జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ రెడ్డి అలాగే బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడ దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారు, కడప పార్లమెంటు టీడీపీ అభ్యర్థి ఇక్కడ భూపేష్ రెడ్డిలను పోలీసు హౌస్ అరెస్ట్ చేశారు. సో ఎర్రగుంట్ల మండలం ఇక్కడ నిడిజీవి గ్రామంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటి వద్ద జమ్మలమడుగు ఇక్కడ మండలం దేవగుడి గ్రామంలో ఆదినారాయణ రెడ్డి, భూపేష్ రెడ్డి ఇళ్ల వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. అదేవిధంగా మనకు జమ్మలమడుగులోని వైసీపీ, బీజేపీ, టీడీపీ కార్యాలయాల వద్ద కూడా పోలీసులు భద్రతను అయితే ఏర్పాటు చేశారు. నేతలను వారి వారి గ్రామాలకే పరిమితం చేశారు. నియోజకవర్గం వ్యాప్తంగా 144 సెక్షన్ అయితే అమల్లోకి అయితే తీసుకొచ్చారండి. ప్రస్తుతం అక్కడ ప్రశాంత వాతావరణం అయితే నెలకొంది. అలాగే మనకు నంద్యాల జిల్లాలో కూడా మనకేంటంటే ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో డోన్ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు అలాగే సీమ సుధాకర్ రెడ్డి పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఫ్యామిలీ ఇక్కడ ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో ఇక్కడ గత శ్రీరామనవమి ఉత్సవ కార్యక్రమంలో ఎస్సీలపై సీమా సుధాకర్ రెడ్డి దాడి చేశారు. అప్పటి వైసీపీలో ఉన్నటువంటి సుధాకర్ రెడ్డిని మనకు ఇక్కడ బుధవారం తెల్లవారుజామున పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అయితే విచారణలో భాగంగా అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. సుధాకర్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ ఆందోళన చేయాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ఇక్కడ పూనుకోవడంతో 144 సెక్షన్ అయితే అమల్లో ఉన్నందున ధర్నాలకు అనుమతి లేదని చెప్పేసి పోలీసులు అయితే అడ్డుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి ఇంటిని పోలీసులు అయితే ముట్టడించారు. సో దీంతో కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి ఇంటికి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు అయితే చేరుకున్నారు. ఆళ్లగడ్డలో అర్ధరాత్రి హత్యాయత్నం. సో ఈ ఆళ్లగడ్డలో కూడా మనకి ఏంటంటే 144 సెక్షన్ అయితే విధించడం అయితే జరిగిందండి. అలాగే మనకు పల్నాడు జిల్లాలో కూడా అయితే మనకు రీసెంట్గా మనకి ఏంటంటే ఎలక్షన్స్ రోజే మనకి ఏంటంటే ఎన్నికల రోజే మనకు అక్కడ తీవ్రంగా గొడవలు అయితే జరిగాయి. సో దీని కారణంగా చాలా వరకు ఎఫెక్ట్ అనేది జరిగింది. సో ఆ పార్టీ వారు, ఈ పార్టీ వారు, సో ఇద్దరు కొట్టుకోవడము, సో అలా చాలా వరకు ఏంటంటే ఎఫెక్ట్ అయ్యింది. సో చాలామంది హాస్పిటల్ కూడా అయితే చేర్చారు. సో దీని కారణంగా ఏంటంటే అక్కడ పల్నాడు జిల్లాలో ఏంటంటే మనకు 144 సెక్షన్ కూడా అక్కడ కూడా విధించడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ 144 సెక్షన్ విధిస్తే మనకు ఏమేమి మూసివేస్తారు ఏంటి దానికి సంబంధించి మీకు తెలియజేస్తాను. అయితే ఈ 144 సెక్షన్ మనకు విధిస్తే కనుక తప్పనిసరిగా మనకి ఏవైతే షాపులు ఉంటాయో, సో పరిసర ప్రాంతాలకు సంబంధించి షాపులు ఏవైతే ఉంటాయో ఆ షాపులు అనేది బంద్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు ఈ షాపులు అనేది బంద్ చేసిన తర్వాత కూడా మనకేంటంటే కొంచెం బస్సులకు సంబంధించి కూడా కొంచెం అంతరాయం అయితే ఏర్పడబోతుంది. అలాగే పబ్లిక్ ఎవరు కూడా అయితే ఎక్కువగా తిరగకూడదు. అలాగే ఎవరు కూడా బయట తిరగకూడదు, అంటే విచ్చలవిడిగా తిరగడము, సో మీటింగ్లు పెట్టుకోవడం, సో ఈ విధంగా అయితే ఉండకూడదు. సో దయచేసి జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే మనకు పోలింగ్ సందర్భంగా తలెత్తినటువంటి ఉద్రిక్తలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా పోలీసులు 144 సెక్షన్ కూడా అయితే అమలు చేశారు. సో హింసాత్మక ఘటనలు జరిగినటువంటి సత్తెనపల్లి, మాచర్ల, పిడుగురాళ్లలో దుకాణాలు మూసివేయాలని చెప్పేసి వ్యాపారులను ఆదేశించారు. పిడుగురాళ్లలో 3, సత్తెనపల్లిలో 2 రోజుల వరకు అయితే దుకాణాలు మూసివేయాలని చెప్పేసి ప్రజలు ఇద్దరికంటే ఎక్కువ గుమ్మికూడవద్దని సూచించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఈ 144 సెక్షన్ విధించడం ద్వారా ఏంటంటే మనకేంటంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం నిలబడి మాట్లాడుకోవడం అలాంటివి ఉండకూడదు. అలాగే మనకు షాపులు కూడా ఓపెన్లో అయితే ఉండకూడదండి. ప్రతి షాప్ అనేది మూసివేయాల్సి అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకు ఈ 144 సెక్షన్ 3 రోజులు అయితే విధిస్తారని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకు స్కూల్స్ కూడా అయితే లేవు కాబట్టి స్కూళ్ళకు సెలవు, సమ్మర్ హాలిడేస్ కాబట్టి సో స్కూల్స్ ఉండవు. అలాగే మనకి 144 సెక్షన్ ద్వారా ఏంటంటే మనకేంటంటే బస్సులకు కూడా కొంచెం అంతరాయం అనేది ఏర్పడిపోతుంది. ఎందుకంటే ప్రయాణికులు వాళ్ళు బస్సులు ఎక్కడానికి వెళ్ళాలన్నా కానీ, సో వాళ్ళు రావాలన్నా కానీ కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ అనేది ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళారు, సో ఎందుకు వస్తున్నారు అనేది కూడా పోలీసు వారు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. సో వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ మీరు చెప్పిన తర్వాత వాళ్ళు మీకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ విధంగా అయితే మనకు ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఈ విధంగా అయితే హింసాత్మక ఘటనలు అయితే జరిగాయి. సో దీని కారణంగా మనకు ఈ జిల్లాల్లో మనకి ఏంటంటే ఈ 144 సెక్షన్ అయితే మన యొక్క పోలీసు అధికారులు అయితే విధించడం అయితే జరిగిందండి. అలాగే మన యొక్క ఎన్నికల కమిషన్ అంటే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ కూడా ఏంటంటే ఈ హింసాత్మక ఘటనల ద్వారా ఏంటంటే 144 సెక్షన్ ఎక్కడైతే ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయో ఆ ప్లేసెస్లో అన్ని ప్లేసెస్లో ఏంటంటే ఈ విధమైనటువంటి రూల్స్ పెట్టి 144 సెక్షన్ అయితే అమలు చేయాలని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు పోలీసు వారికి. సో పోలీసు వారు ఏపీ ఎన్నికల కమిషన్ విధించినటువంటి రూల్స్కు లోబడి వాళ్ళు కూడా ఏంటంటే ఈ 144 సెక్షన్ అయితే విధించడం అయితే జరిగిందండి. అలాగే మనకి ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఎన్నికలు జరిగాయో ఈ ఎన్నికలకు సంబంధించి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే జూన్ 3, 4 తేదీల వరకు అయితే మనకు ఈ లెక్కింపు అనేది జరుగుతుందండి. సో లెక్కింపు జరిగిన తర్వాత మనకు ఏ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది, సో ఏ పార్టీ అధికారం దిగబోతుంది, సో అనేది మనకు అప్పుడు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే మనకు ఓటింగ్ అయితే కంప్లీట్ అయింది. సో చాలామంది ఏంటంటే ఈ పార్టీ లీడింగ్లో ఉంది, ఆ పార్టీ లీడింగ్లో ఉందని చెప్పేసి పుకార్లు అయితే చేస్తున్నారు. అయితే మనకి ఏంటంటే అప్పుడే మనకు తెలుస్తుందండి. అంటే మనకు జూన్ 4వ తేదీ ఆ విధంగా అయితే మనకు తెలవడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఎన్నికల కారణంగా ఈ జిల్లాల్లో చాలా వరకు చాలామంది అయితే కొట్టుకొని చాలామంది ఎఫెక్ట్ అయ్యారు. సో దీని కారణంగా మన యొక్క పోలీసు వారు 144 సెక్షన్ అయితే విధించారండి. అయితే ఈ 144 సెక్షన్ 3 రోజులు అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.